సార్ ఇప్పుడు ఇందులో మనం అందరూ రకరకాలుగా ఉన్నాం, ఎయిర్టెల్ ఉన్నారు, అన్ని రకాల నెట్ కేబుల్ వాళ్ళు ఉన్నాం. యాక్చువల్గా ఇప్పుడున్న ప్రకారంగా గవర్నమెంట్ తీసుకున్న సిస్టమ్ ప్రకారంగా పోల్ల మీద ఎక్కడ కూడా ఒక్క వైర్ ముక్క లేకుండా కట్ చేయడానికి వచ్చింది. అది మీకు కూడా తెలుసు. హైదరాబాద్లో చాలా కష్టపడుతున్నారు, ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. దాని సందర్భంగా మేము ఏం చేసామంటే ఓనర్లు ఎవరైతే ఉన్నారో అందరు కలిసి ఒక యూనిట్గా ఫామ్ అయ్యి దీని విషయమే కానీ ఇంకా ఫర్దర్లో ఏ విషయం వచ్చినా కూడా ఈ కరెంట్ డిపార్ట్మెంట్ తోటి మనం ఒక వాళ్ళతోటి ఒక సహయోగతోటి ఉండి మన వైర్లను మనం రిస్క్ తీసుకొనైనా ఒక సిస్టంలో కట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నాము. ఇంకోటి క్లాంప్ సిస్టమ్ కూడా ఒకటి అడిగినాము. అది కనుక డెమో వస్తే క్లాంపులు ఫిట్ చేసుకొని దానికి వైర్లు కట్టుకోవడం జరుగుద్ది, అది కూడా ఉంటుంది. మీరు ఎవరైనా సరే వర్కర్లు కూడా అడ్డగోలుగా ఇట్లా కట్టడం ఈ రౌండ్లు ఉంటే వాళ్ళు కట్ చేస్తారు, వాళ్ళు కట్ చేస్తే మనకే ఇబ్బంది. అది కూడా చెప్తున్నా, జర జాగ్రత్తగా మీరు కూడా కొంచెం కష్టపడి టౌన్లో ఒక క్లీన్గా నీట్గా ఉండే విధంగా మీరు చేయాలని చెప్పి మీరు మీ ఓనర్లకు కూడా అందరికీ సహకరించి మనము దీన్ని ముందుకు తీసుకుపోదాం.
వేస్ట్ ఈ వేస్ట్ వైర్ పొలమే
వేస్ట్ వైర్లు ఎవరున్నా కూడా ఏ కంపెనీ ఉన్నా కూడా పనికిరాని వైర్లే కానీ లేదా అడ్వాన్స్ కనెక్షన్ వస్తుందనే కానీ ఉన్న వైర్లన్నీ తొలగించుకోరు. ఎక్కడ మీ కంటికి మీరు ఇప్పటి నుంచి తిరుగుతారుగా, ఎక్కడ మీ కంటికి కనిపించినా ఇప్పుడు ఇందాక వాళ్ళ జియో వాళ్ళు ఏదో వైరు మన క్రాస్ చేసి చూసినా అట్లా ఉన్నా కూడా తీసేసుకోరు. వైర్లకు ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చేది వినాయక చవితి, వినాయక చవితి వచ్చిందంటే మనకు చాలా వైర్లు కట్ అవుతున్నాయి. అట్లా ఫర్దర్ ఇంకో ఇంకోసారి ఏ వాళ్ళు ఎట్లా ఫ్రీగా పోయినా కూడా మన వైర్ కట్ కాకుండా మనం ఆ సిస్టమ్ ప్రకారం చేసుకుందాం. మీకు గైడ్ లైన్స్ ఇవ్వడానికి కానీ మంచికి కానీ చెడుకు కానీ నగేష్, నరసింహ, సతీష్, వీరయ్య, నేను చాలా మందిని అందరం కూడా ఎక్కడికి రమ్మని అక్కడికి వస్తాం. ఏ విషయంలో అయినా ఎవరితోటైనా మాట్లాడతాం, ముందుంటాం. దయచేసి అందరం కలిసి కట్టుకుందాము. ఇప్పుడు కేబుల్ వేరు, ఇంటర్నెట్ వేరు కాదు, అందరూ ఒకటే. ఎక్కడ పోయినా కూడా ఒక సిస్టంలో చేసుకుందాం.
అందరూ ఒకటే కులం ఇప్పుడు.
ఓకేనా?